పైసా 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 my పరమాత్మ హై. పైసలు ఉంటే లోకం సలాం కొడుతుంది, నేను వస్తున్నానంటే బీ రెడీ అంటది. పైసా మై పరమాత్మ, పైసలు ఉంటే సలాం చేస్తుంది, వంగి వంగి నమస్తేస్తుంది. ఇది పైసలు గొప్పతనం. సో ఏంటి మరి పైసా కోసం పని చేస్తాం, సంపాదించాలా, ఇది ఆల్టర్ నో షార్ట్ కట్. పని చేయాలా, కష్టపడాలా, రూపాయి దాచుకోవాలి. షార్ట్ కట్ ఉండవు. ఆ షార్ట్ కట్ వచ్చితే ఆ సంపాదించిన వ్యక్తికి వాల్యూ ఉండదు. అవినీతి చేసిన, వేరే అత్తమామల దగ్గర కట్నంగా తీసుకున్న, కుటుంబ బంధువులు అన్నదమ్ములను మోసం చేసిన ఈ వచ్చే డబ్బు అనేది నిలకడ కాదు, మంచి వ్యక్తి కాదు. ఆనెస్ట్గా మీరు పని చేయండి. యాజ్ మీరు చేసే బిజినెస్ చేస్తున్నారా, జాబ్ చేస్తున్నారా, ఆనెస్ట్గా ఉండండి. ఆ సంపాదనలో, వచ్చిన సంపాదనలో ఒక twenty percent, worst condition ten percent definite మీరు దాయాల. మరోసారి చెప్తుంది చూడండి మిత్రులారా, మీరు బిజినెస్ చేస్తున్నారా, సంపాదించిన దాంట్లో టెన్ టు ట్వంటీ పర్సెంట్ మీరు జాబ్ చేసినా మినిమం మీ మీకు వచ్చే సాలరీలో ten percent twenty percent, but must and should ten percent కానీ డెఫినెట్ మీరు సేవ్ చేయాలా. మీరు టెన్ పర్సెంట్ కనుక సేవ్ చేసే లేకపోతే మీరు భూమి మీద బతకడం వేస్ట్. నేను చెప్తున్నా మిత్రులారా, మీరు ఎవరైతే నలభై వేలు, యాభై వేలు, ముప్పై వేల కన్నా తక్కువ సంపాదిస్తున్నారో ఇలాంటి వాళ్ళకు నేను డెఫినెట్ హెచ్చరించి చెప్తున్నా. హైదరాబాద్లో రెంట్లు పెరిగిపోతున్నాయి, నిత్యావసర ఖర్చులు బాగా పెరిగిపోతున్నాయి, స్కూల్ ఫీజులు, హాస్పిటళ్ళు అట్లా. సో కాబట్టి ఏమంటున్నా అంటే టెన్ పర్సెంట్ మీ సంపాదనలో టెన్ పర్సెంట్ కనుక మీరు సేవ్ చేయకపోతే మీరు బతకడం దండుగా. మిత్రులారా, అది చెప్తున్నా, హెచ్చరించి చెప్తున్నా. మీ సంపాదనలో టెన్ పర్సెంట్ దాయకపోతే మీ బతుకు వేస్ట్. మిమ్మల్ని కట్టుకున్న పిల్లలు విలువేది, పిల్లలు విలువేరు, పక్కన దోస్తులు విలువేయరు. ఇది ఉంది. సంపాదించే డబ్బులు మినిమం టెన్ పర్సెంట్ దాయండి. ఓకే, దాస్తాం. ఈ టెన్ పర్సెంట్ ఎక్కడ ఇన్వెస్ట్ చేద్దాం? ఓకే, టెన్ పర్సెంట్ దాచిన ఎక్కడ ఇన్వెస్ట్ చేద్దాం? ఫస్ట్ ఈ టెన్ పర్సెంట్ దాచిన దాంట్లో ఫస్ట్ మీకు లైఫ్ ఇన్సూరెన్స్ ఉండాలి. డెఫినెట్లీ లైఫ్ ఇన్సూరెన్స్ అనేది మీకు ఉండాలి ఫస్ట్ ఒకటి. ఓకే, అలాగే హెల్త్ ఇన్సూరెన్స్. థర్డ్ వన్ నేను చెప్పే సేవింగ్స్. మీకు డెఫినెట్ ఒక ప్లాట్ లేదా ఫ్లాట్ ఉండడానికి ఇది కొనుక్కోండి. ఓకే, గోల్డ్ కాస్త కూస్తో గృహలక్ష్మి సంతోషం కోసము, ఒంటి మీద అందం కోసము, వాళ్ళ సంతోషం కోసము, లేదా ఒంటి మీద బంగారం కనుక ఉంటే మనం ఆరోగ్యంగా ఉంటాము, అది గుడ్ ఫర్ హెల్త్. గోల్డ్ అనేది గుడ్ ఫర్ హెల్త్. ఓకే, ఇలా కొంత కొద్ది డబ్బులతో మీరు కొనుక్కోండి.
ఈ మూడు కొన్న తర్వాత, ఫ్లాటు ప్లాటు కొన్న తర్వాత, గోల్డ్ కొన్న తర్వాత ఎక్సెస్ మనీ ఏమైనా ఉంటే become to come to capital market, share market. Share మార్కెట్లో ఇన్వెస్ట్ చేయండి. షేర్ మార్కెట్ ఇన్వెస్ట్ చేస్తే మీ డబ్బులు definitely twelve to thirty percent C A G R చొప్పున పెరుగుతాయి. డెఫినెట్లీ డబ్బులు పెరుగుతుంది. ఎందుకు పెరుగుతుంది అంటే మండే ఇండియన్ ఎకానమీ గ్రోత్ చాలా బాగుంది. చైనా కంటే, అమెరికా కంటే, వాళ్ళకంటే మనం సిక్స్ సెవెన్ పర్సెంట్ గ్రోత్లో డెవలప్ అవుతున్నాము. వాళ్ళకంటే డబుల్ గ్రోత్ మనది ఎమర్జింగ్ మార్కెట్. ఇక అమెరికా అనేది ఎకానమీ క్రైసిస్లో రాబోతుంది, ఎకానమీ ఉంది. ఇక చైనా అనేది they are the number one, they are manufacturing, they are exporter. Okay, మనము ఎకానమీ పరంగా మనం ఫోర్త్ స్టాండర్డ్లో ఉన్నాం, ఫోర్త్ ఫోర్త్ ర్యాంక్లో ఉన్నాం. First rank China, first rank America, China, Germany. ఈ జర్మనీ తప్పు తప్పు థర్డ్ ర్యాంక్ అనేది ఒక టూ ఇయర్స్లో వస్తుంది. ఒక ట్వంటీ ఇయర్స్లో ఫస్ట్ ర్యాంక్ రాబోతున్నాము. అంటే మీరు ఇన్వెస్ట్ చేసే డబ్బులు అనేది పక్కా ఇండియన్ ఎకానమీలో ఇన్వెస్ట్ చేస్తే మీకు లాభాలతో పాటు మీరు దేశానికి సేవ చేసిన కింద అవుతారు, సమాజానికి సేవ చేసిన. మీరు పొదుపు చేస్తే, సేవ్ చేసి మా ఇండియన్ మార్కెట్ షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తే మీరు దేశానికి సేవ చేసిన వాళ్ళు అవుతారు. అలాగా మీకు ఒక రూపాయి వస్తుంది. పైసా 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 అమ్మాయి పరమాత్మ హై. పైసలు ఉంటే లోకం సలాం కొడుతుంది. నేను వస్తున్నానంటే బీ రెడీ అంటది. పైసా మై పరమాత్మ. పైసలు ఉంటే సలాం చేస్తుంది, వంగి వంగి నమస్తేస్తుంది. ఇది పైసలు అన్న గొప్పతనం. సో ఏంటి మరి పైసా కోసం పని చేస్తాం, సంపాదించాలా, ఇది ఆల్టర్ నో షార్ట్ కట్. పని చేయాలా, కష్టపడాలా, రూపాయి దాచుకోవాలి. షార్ట్ కట్ ఉండవు. ఆ షార్ట్ కట్ వచ్చితే ఆ సంపాదించిన వ్యక్తికి వాల్యూ ఉండదు. అవినీతి చేసిన, వేరే అత్తమామల దగ్గర కట్నంగా తీసుకున్న, కుటుంబ బంధువులు అన్నదమ్ములను మోసం చేసిన ఈ వచ్చే డబ్బు అనేది నిలకడ కాదు, మంచి వ్యక్తి కాదు. ఆనెస్ట్గా మీరు పని చేయండి. యాజ్ మీరు చేసే బిజినెస్ చేస్తున్నారా, జాబ్ చేస్తున్నారా, ఆనెస్ట్గా ఉండండి. ఆ సంపాదనలో, వచ్చిన సంపాదనలో ఒక twenty percent, worst condition ten percent definite మీరు దాయాల. మరోసారి చెప్తుంది చూడండి మిత్రులారా, మీరు బిజినెస్ చేస్తున్నారా, సంపాదించిన దాంట్లో టెన్ టు ట్వంటీ పర్సెంట్ మీరు జాబ్ చేసినా మినిమం మీ మీకు వచ్చే సాలరీలో ten percent twenty percent, but must and should ten percent కానీ డెఫినెట్ మీరు సేవ్ చేయాలా. మీరు టెన్ పర్సెంట్ కనుక సేవ్ చేసే లేకపోతే మీరు భూమి మీద బతకడం వేస్ట్. నేను చెప్తున్నా మిత్రులారా, మీరు ఎవరైతే నలభై వేలు, యాభై వేలు, ముప్పై వేల కన్నా తక్కువ సంపాదిస్తున్నారో ఇలాంటి వాళ్ళకు నేను డెఫినెట్ హెచ్చరించి చెప్తున్నా. హైదరాబాద్లో రెంట్లు పెరిగిపోతున్నాయి, నిత్యావసర ఖర్చులు బాగా పెరిగిపోతున్నాయి, స్కూల్ ఫీజులు, హాస్పిటళ్ళు అట్లా. సో కాబట్టి ఏమంటున్నా అంటే టెన్ పర్సెంట్ మీ సంపాదనలో టెన్ పర్సెంట్ కనుక మీరు సేవ్ చేయకపోతే మీరు బతకడం దండుగా. మిత్రులారా, అది చెప్తున్నా, హెచ్చరించి చెప్తున్నా.
మీ సంపాదనలో టెన్ పర్సెంట్ దాయకపోతే మీ బతుకు వేస్ట్. మిమ్మల్ని కట్టుకున్న పిల్లం విలువేది, పిల్లలు విలువేరు, పక్కన దోస్తులు విలువేయరు. ఇది ఉంది. సంపాదించే డబ్బులు మినిమం టెన్ పర్సెంట్ దాయండి. ఓకే, దాస్తాం. ఈ టెన్ పర్సెంట్ ఎక్కడ ఇన్వెస్ట్ చేద్దాం? ఓకే, టెన్ పర్సెంట్ దాచిన ఎక్కడ ఇన్వెస్ట్ చేద్దాం? ఫస్ట్ ఈ టెన్ పర్సెంట్ దాచిన దాంట్లో ఫస్ట్ మీకు లైఫ్ ఇన్సూరెన్స్ ఉండాలి. డెఫినెట్లీ లైఫ్ ఇన్సూరెన్స్ అనేది మీకు ఉండాలి ఫస్ట్ ఒకటి. ఓకే, అలాగే హెల్త్ ఇన్సూరెన్స్. థర్డ్ వన్ నేను చెప్పే సేవింగ్స్. మీకు డెఫినెట్ ఒక ప్లాట్ లేదా ఫ్లాట్ ఉండడానికి ఇది కొనుక్కోండి. ఓకే, గోల్డ్ కాస్త కూస్త గృహలక్ష్మి సంతోషం కోసము, ఒంటి మీద అందం కోసము, వాళ్ళ సంతోషం కోసము, లేదా ఒంటి మీద బంగారం కనుక ఉంటే మనం ఆరోగ్యంగా ఉంటాము. అది గుడ్ ఫర్ హెల్త్. గోల్డ్ అనేది గుడ్ ఫర్ హెల్త్. ఓకే, ఇలా కొంత కొద్ది డబ్బులతో మీరు కొనుక్కోండి. ఈ మూడు కొన్న తర్వాత, ఫ్లాటు ప్లాటు కొన్న తర్వాత, గోల్డ్ కొన్న తర్వాత ఎక్సెస్ మనీ ఏమైనా ఉంటే become to come to capital market, share market. Share మార్కెట్లో ఇన్వెస్ట్ చేయండి. షేర్ మార్కెట్ ఇన్వెస్ట్ చేస్తే మీ డబ్బులు definitely twelve to thirty percent C A G R చొప్పున పెరుగుతాయి. డెఫినెట్లీ డబ్బులు పెరుగుతుంది. ఎందుకు పెరుగుతుంది అంటే మండే ఇండియన్ ఎకానమీ గ్రోత్ చాలా బాగుంది. చైనా కంటే, అమెరికా కంటే, వాళ్ళకంటే మనం సిక్స్ సెవెన్ పర్సెంట్ గ్రోత్లో డెవలప్ అవుతున్నాము. వాళ్ళకంటే డబుల్ గ్రోత్ మనది ఎమర్జింగ్ మార్కెట్. ఇక అమెరికా అనేది ఎకానమిక్ క్రైసిస్లో రాబోతుంది, ఎకానమిక్ ఉంది. ఇక చైనా అనేది they are the number one, they are manufacturing, they are exporter. Okay, మనము ఎకానమీ పరంగా మనం ఫోర్త్ స్టాండర్డ్లో ఉన్నాం, ఫోర్త్ ఫోర్త్ ర్యాంక్లో ఉన్నాం. First rank China, first rank America, China, Germany. ఈ జర్మనీ తప్పు తప్పు థర్డ్ ర్యాంక్ అనేది ఒక టూ ఇయర్స్లో వస్తుంది. ఒక ట్వంటీ ఇయర్స్లో ఫస్ట్ ర్యాంక్ రాబోతున్నాము. అంటే మీరు ఇన్వెస్ట్ చేసే డబ్బులు అనేది పక్కా ఇండియన్ ఎకానమీలో ఇన్వెస్ట్ చేస్తే మీకు లాభాలతో పాటు మీరు దేశానికి సేవ చేసిన కింద అవుతారు, సమాజానికి సేవ చేసిన. మీరు పొదుపు చేస్తే, సేవ్ చేసి మా ఇండియన్ మార్కెట్ షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తే మీరు దేశానికి సేవ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మీకు ఒక రూపాయి వస్తుంది.